Welcome to Omega India T V news. Medak పట్టణంలోని ఒకటవ వార్డు ఔరంగాబాద్లో శ్రీ మల్లన్న స్వామి జాతర కనుల పండుగగా అంగరంగ వైభవంగా జాతర కమనీయంగా జరిగింది. ఈ జాతర సందర్భంగా భూపతి యాదవ్, సత్యనారాయణలు మీడియాతో మాట్లాడుతూ ఆదివారం రోజు శ్రీ మల్లన్న స్వామి కళ్యాణోత్సవం, బోనాలు, అగ్నిగుండాలు ఘనంగా కోలాటాలతో పోతరాజుల నృత్యాలతో జరిగాయి.
మంగళవారం రోజు మల్లన్న స్వామి నాగవెల్లి అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఈ జాతరకు గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతాల భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తి శ్రద్ధలతో స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి భక్తి శ్రద్ధలతో పూజలు చేపట్టారు. మల్లన్న స్వామి కృపతో పాడి పంటలు పుష్కలంగా పండాలని కోరుకున్నారు. మల్లన్న కళ్యాణం ప్రతి సంవత్సరం కమనీయంగా సాగుతుందని, చుట్టుపక్కల ప్రాంతాల వారు భారీగా తరలివస్తారని చెప్పారు. స్వామివారి కృపతో ఔరంగాబాద్ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. దినదిన అభివృద్ధి చెందుతున్న ఆలయానికి ప్రజాప్రతినిధులు, భక్తులు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ యాదవ్, ప్రసాద్ యాదవ్, భూపతి యాదవ్, సత్యనారాయణ, ప్రవీణ్ గ్రామస్తులు పాల్గొన్నారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA T V.